Hyderabad నగర శబ్దాలలో నిశ్శబ్దంగా ఉండే ఓ చిన్న అద్దాల అపార్ట్మెంట్. అందులో నివసించే స్వేచ్ఛ, ఆమె 13 ఏళ్ల కూతురు పల్లవి మాత్రమే. నలుగురు చెవులకు వినపడే మాటల్లో ఆమె ఒక ధైర్యవంతురాలు, నిశ్చయశీలురాలు. కానీ నాలుగు గోడల మధ్య ఆమెకి మాత్రం వినిపించే మౌనంలోనూ ఒక మర్మం దాగి ఉంది. స్వేచ్ఛ, ఆమె పేరులో ఉన్నది స్వేచ్ఛ. కానీ ఆమె జీవితం మాత్రం బంధాల బంధనంలో చిక్కుకుపోయింది. యాంకర్గా తెలుగు టీవీ ఛానల్లో ఆమె గొంతు అనేక వారికి మార్గం చూపింది. మహిళల కోసం పోరాడింది, అన్యాయాన్ని ప్రశ్నించింది. కానీ ఒక ప్రశ్న మాత్రం ఆమెను ఎప్పటికీ వెంటాడుతూనే ఉంది. నా జీవితంలో ఆనందం ఎందుకు అరకొరగా మిగిలిపోయింది? ఆమెను చిన్నతనంలోనే తల్లి ఒంటరిగా పెంచింది. చదువులో మెరుగ్గానే ఉండే స్వేచ్ఛ టీవీ రంగంలోకి వచ్చి అనేక ఛానల్లో యాంకర్గా పేరు సంపాదించింది. ఆ లోకంలోకి అడుగుపెట్టిన తరువాత ఆమె వ్యక్తిత్వం ప్రజలకి పరిచయమైంది. తనే రాసిన కథల్ని తానే చదివింది. స్వేచ్ఛ అనే పేరు సోషల్ మీడియాలో బలంగా మారింది. అయితే ఆమె వ్యక్తిగత జీవితం మాత్రం అంత బలంగా ఉండలేదు. 2014లో పెళ్లికి ముగింపు పలికి విడాకులు తీసుకుంది. అప్పటి నుంచి కుమార్తె ఆమె జీవిత బలం. దానికి తోడు ఆమె కొన్ని సంవత్సరాలుగా ఒక వ్యక్తితో సహజీవనంలో ఉన్నదనే వార్తలు అప్పట్లో వైరల్ అయ్యాయి. అయినా ఆమె ఆలోచనల్లో ఎప్పుడూ సామాజిక బాధ్యతే. ఇంటర్నెట్, యూట్యూబ్, సోషల్ మీడియాలో విస్తృతంగా కనిపించిన ఆమె వీడియోలు చాలా మందికి మార్గదర్శకంగా నిలిచాయి. కానీ ఆమె తన మనోస్థితిని ఎవరికీ చెప్పలేదు. తన తండ్రికైనా కాదు, తన కుమార్తెకైనా కాదు. ఒక శుక్రవారం ఉదయం పల్లవి స్కూల్కి వెళ్ళింది. ఇంట్లో స్వేచ్ఛ ఒంటరిగా ఉంది. సాయంత్రం పల్లవి తిరిగొచ్చేసరికి తలుపు తీయలేదని ఆశ్చర్యపోయింది. చివరికి అద్దాల గదిలో ఫ్యాన్కు చీరతో ఉరివేసుకొని తల్లి రూపం చూసిన ఆ చిన్నారి అరుపులు వేసింది. పొరుగువారు వచ్చారు, పోలీసులు వచ్చారు. ఆమె తండ్రి శంకర్ ఓట్కరీ కూడా సమాచారం ఇవ్వబడింది. గాంధీ హాస్పిటల్లో పోస్టుమార్టం జరిగింది. కానీ మర్మం మాత్రం అలాగే మిగిలిపోయింది. తండ్రి శంకర్ పోలీసులకు చెప్పిన మాటలు: నా కుమార్తె ఆత్మహత్య చేసుకుందంటే నమ్మలేను. ఆమె జీవితం ఎప్పుడూ సమాజం కోసం. ఆమెను మానసికంగా వేధించిన వ్యక్తిని తేల్చాలి అని అణగారిన హృదయంతో అన్నారు. పోలీసులు కేసు నమోదు చేశారు. మృతదేహం నుంచి ఫోన్, ల్యాప్టాప్, కొన్ని డైరీ పేజీలు స్వాధీనం చేసుకున్నారు. సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలిస్తున్నారు. ఆమె ఇంటికి రాగానే వెళ్లిన వ్యక్తుల వివరాలు గుర్తించారు.
స్వేచ్ఛ చివరి మాటలు. ఆమె చివరి ఇన్స్టాగ్రామ్ పోస్ట్: ముఖానికి నవ్వు ఉంది కానీ హృదయం ఏడుస్తోంది. ఈ పదాలు చాలామందికి నిదానంగా బాధను, ఒత్తిడిని గుర్తించేశాయి. సోషల్ మీడియాలో ఆమెను అభిమానించే వాళ్ళంతా ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. ప్రముఖ రాజకీయ నాయకులు కూడా స్పందించారు. కేటీఆర్ ట్వీట్ చేశారు: "If you are ever feeling low, please talk to someone. Professional help is available. Don't suffer in silence." అయితే ఈ సంఘటన ఒక వ్యక్తిగత విషాదం మాత్రమే కాదు. ఇది సమాజం అర్థం చేసుకోవాల్సిన బహుళ సందేశాలతో కూడిన ఉదంతం. పబ్లిక్ లైఫ్లో ఉన్న మహిళలు, వారి ఒత్తిళ్లు, మానసిక స్థితి, ప్రైవేట్ ఉద్యోగం, జీవితం ఇవన్నీ ఆత్మహత్యకి దారితీసే అంశాలు కావచ్చు. చివరి మర్మం. పల్లవి తల్లి మృతదేహాన్ని చూస్తూ గోడకు ఆనుకొని మౌనంగా కన్నీళ్లు కారుస్తోంది. ఆమె గుండె లోతుల్లో మాటలేవు. అతడెవరో, ఆ మర్మమెవరో ఆమె చిన్న వయసుకు తెలియదు. కానీ ఒక విషయం మాత్రం తెలుసుకుంది. నవ్వుతున్న వారి వెనుక ఎన్ని కన్నీళ్లు ఉంటాయో చెప్పలేము. నిజ జీవితంలో మనం చూస్తున్న వారి ముఖాల వెనుక చాలా బాధ దాగి ఉంటాయి. అర్థం చేసుకోవడం, మాటలతో ఆదుకోవడం, అవసరమైతే మానసిక సలహా అందించడం ప్రతి మనిషి బాధ్యత.